ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. జూలై మాసంలో తులారాశి వారి యొక్క జీవితంలో దూసుకొస్తున్న మార్పులు ఇవే. వింటే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. అయితే జూలై మాసంలో తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, వారి జీవితంలో దూసుకొస్తున్నటువంటి మార్పులు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశి వారిగా పరిగణించబడతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం చూసినట్లయితే తమ యొక్క అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అలాగే ఇతరుల కుయుక్తులకి లొంగకుండా అనేక జాగ్రత్తలు కూడా తీసుకుంటారు. అలాగే ఈ తులారాశి వారికి మంచి ప్రజాకర్షణ ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో కూడా బాగా రాణిస్తారు. అలాగే తులారాశి వారు ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలని ఎప్పుడూ కూడా ఆరాటపడుతూ ఉంటారు. ఎక్కువగా అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిల్చొని తమ అందచందాలను చూసుకుని మురిసిపోతూ ఉంటారు. తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవటంలో అధిక శ్రద్ధను కనబరుస్తూ ఉంటారు. అలాగే ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో కూడా నేర్పరులనే చెప్పుకోవాలి. మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. జీవితంలో అత్యున్నత స్థానాలను వీరు అధిరోహిస్తారు. తులారాశిలో జన్మించిన వారు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. అయితే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే జూలై మాసంలో వీరి జీవితంలో ఊహించని విధంగా మార్పులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క వృత్తి జీవితంలో కావచ్చు, వ్యాపార జీవితంలో కావచ్చు, మీరు ఊహించని విధంగా మార్పులు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా నూతన వ్యక్తుల పరిచయం అనేది మీ జీవితంలో జూలై మాసంలో కనిపిస్తుంది. అంటే ఆ నూతన వ్యక్తుల వల్ల మీ జీవితంలో అనేక మార్పులు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క కెరియర్కి సంబంధించి మీరు ఏదైనా డెసిషన్ని మార్చుకోవటం జరగవచ్చు. లేకపోతే మీరు ఏదైనా వ్యాపారం చేస్తున్నట్లయితే కనుక వ్యాపార జీవితంలో వినియోగదారులను ఆకట్టుకోవటానికి అనేక రకాల మార్పులు చేస్తారు. అలాగే మీరు ఉద్యోగస్తులైతే కనుక మీ యొక్క ఉద్యోగ జీవితంలో అనేక రకాల సవాళ్లను అధిగమించడానికి వారి యొక్క సహాయ సహకారాలు మీకు మెండుగా లభిస్తాయి. అలాగే ఇంతకు ముందు ఎప్పుడూ కూడా పై అధికారుల ప్రశంసలు పొందుకోలేని వ్యక్తులు కూడా ఈ సమయంలో పై అధికారుల నుండి ప్రశంసలు పొందుకుంటారు. మీ కార్యాలయానికి మీ వల్ల మంచి గుర్తింపు వస్తుంది. ఈ విధంగా ఊహించని అనేక రకాల మార్పులైతే తులారాశి జాతకుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారి యొక్క జీవితంలో దూర ప్రయాణాలు చేసేవారు ఎవరైతే ఉన్నారో ఈ ప్రయాణాలు మీకు మేలు చేసేవిగా ఉండబోతున్నాయని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పుకోవాలి. అలాగే ఈ ప్రయాణాల వల్ల మీకు ధనలాభం కూడా కలగవచ్చు. అలాగే అక్కడ పరిచయమైన కొంతమంది వ్యక్తుల ద్వారా మీకు మీ యొక్క భవిష్యత్తు గురించి ఒక మంచి క్లారిటీ రావటం కూడా జరుగుతుంది. అలాగే మీ యొక్క జీవితం ఒక చక్కటి మలుపు తిరగటానికి వారి యొక్క గైడెన్స్ అనేది మీకు తోడ్పడుతుంది. అలాగే కొంతమంది వ్యక్తులకి అక్కడ దొరికిన కొన్ని పుస్తకాలు చదవటం వల్ల కావచ్చు, లేకపోతే కొన్ని మెసేజ్లు వినటం వల్ల కావచ్చు, ఈ విధంగా మీ జీవితంలో మీరు మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే తులారాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కెరియర్ పరంగా అవకాశాలు రావటానికి వారి కుటుంబ సభ్యులు కారణం కాబోతున్నారు. అంటే మీరు మునుపెన్నడూ కూడా ఊహించలేదు మీ కుటుంబ సభ్యుల మూలంగా కెరియర్ పరంగా మీకొక అవకాశం ముందుకు వస్తుందని. ఈ విధంగా మీరు షాక్ అయ్యే విధంగా మీ జీవితంలో ఎన్నో రకాల మార్పులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యుల్లో ఒకరు మీ యొక్క ఉన్నతికి తోడ్పడతారు. అలాగే వారి యొక్క గైడెన్స్ తో మీరు మంచి అవకాశాలు పొందుకుంటారు. అలాగే కొన్ని సంస్థలు రికమెండ్ చేయడం ద్వారా, లేకపోతే వారి స్నేహితుల ద్వారా రికమెండ్ చేయించడం ద్వారా మీకు మంచి ఉద్యోగ అవకాశం వచ్చే సూచన కూడా ఈ తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం జూలై మాసంలో జరగబోతుందని చెప్పుకోవాలి. ఆర్థిక పరంగా కూడా కొన్ని మార్పులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతకుముందు ఒకే ఆదాయ మార్గం ద్వారా మీరు డబ్బులను సంపాదిస్తున్నారు. ఇంతవరకు మీకు మరొక ఆదాయ మార్గం ద్వారా డబ్బు సంపాదించాలి అనే ఆలోచన కూడా లేదు. అనుకోకుండా ఆ విధంగా జరుగుతుంది. అంటే అది ఎవరైనా మీకు సలహా ఇవ్వటం ద్వారా కావచ్చు, లేకపోతే వీడియోస్ చూడటం ద్వారానో, లేకపోతే ఏవైనా మెసేజెస్ వినటం ద్వారానో దానికి సంబంధించి ఒక చక్కటి గైడెన్స్ అనేది మీకు లభించబోతుంది. ఈ యొక్క గైడెన్స్ మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేయబోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం రెండో ఆదాయ మార్గం కావచ్చు, మూడో ఆదాయ మార్గం కోసం కావచ్చు, మీరు చేసే ప్రయత్నాలు ఫలించబోతున్నాయనే చెప్పుకోవాలి. ఈ విధంగా జూలై మాసంలో తులారాశి వారి యొక్క జీవితంలో అనేక రకాల మార్పులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామితో కావచ్చు, తల్లిదండ్రులతో కావచ్చు, లేకపోతే తోబుట్టువులతో కావచ్చు, చిన్న చిన్న విభేదాలు కాస్త పెద్దగా మారే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో మాత్రం తులారాశి జాతకులు జూలై మాసంలో అతి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ యొక్క బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఈ యొక్క గొడవ కారణంగా ఉండబోతుంది. కాబట్టి ఈ యొక్క గొడవను అశ్రద్ధ చేయకండి. ఎదుటి వ్యక్తుల యొక్క మనస్సు నొప్పించే విధంగా మాట్లాడకండి. మీరు వాదిస్తూ పోతే కనుక సమస్య తీవ్రత పెరుగుతుంది. కాబట్టి గొడవను సద్దుమణిగించడానికి గొడవను ఆపటానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. ఆవేశపూరితంగా మాట్లాడితే మాత్రం మీ యొక్క బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం ఉంది. ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం మీ కుటుంబ సభ్యులతో మీకు రిలేషన్ దూరమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైతే ప్రాపర్టీస్ కొనుగోలు చేయడానికి చాలా రోజులుగా ఎదురు చూస్తున్నారో, అంటే కొంతమందికి లోన్ శాంక్షన్ అవ్వటం, మరికొంతమందికి మీ బడ్జెట్లో ఒక గృహం దొరకటం కానీ ల్యాండ్ దొరకటం కానీ, ఇటువంటి ఏ రకంగా అయినా సరే సొంతింటి కలను కలిగి ఉన్న వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు ఈ సమయంలో కనిపిస్తున్నాయి. చక్కటి గైడెన్స్ లభించబోతుంది. మీ యొక్క బడ్జెట్లో మీరు ల్యాండ్ కొనుగోలు చేయవచ్చు, లేకపోతే కట్టిన గృహాన్ని కొనుగోలు చేయవచ్చు. ఈ విధంగా మీ జీవితంలో ఊహించని మార్పులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో జూలై మాసంలో వారు ఎక్స్పెక్ట్ చేయని రీతిలో మార్పులు జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి. ఒక శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే తులారాశిలో జన్మించిన చిత్తా నక్షత్ర జాతకులు త్రిముఖి రుద్రాక్షను ధరించవచ్చు. స్వాతి నక్షత్ర జాతకులు అష్టముఖి రుద్రాక్షను, అలాగే విశాఖ నక్షత్ర జాతకులు పంచముఖి రుద్రాక్షను ధరిస్తే మంచి ఫలితాలు పొందుకుంటారు. అలాగే తులారాశి వారికి కలిసి వచ్చే రంగులు వచ్చేసి తెలుపు, ఆకుపచ్చ మరియు పసుపు. ఈ రంగు కలిగిన వస్త్రాలను ధరించడం వల్ల మీకు మానసిక శాంతి చేకూరుతుంది. ఈ రంగులాగానే మీ జీవితం కూడా 10 కాలాల పాటు పచ్చగా సాగుతుంది. అలాగే తులారాశి వారికి అదృష్ట అంకెలు వచ్చేసి 1, 2 మరియు 4. అలాగే శుక్రవారం, బుధవారం మరియు శనివారం వీరికి బాగా కలిసి వచ్చే రోజులు. మిగిలిన రోజుల్లో నూతన పనులు తలపెట్టకపోవటమే మంచిది. ఆపదల్లో ఉన్నవారికి వీలైనంత సహాయం చేయండి. మరియు శనివారం శని దేవాలయంలో నల్ల నువ్వులు, నల్ల శనగలు, నల్లని వస్త్రాలు, నల్లని వస్తువులు పేదలకు దానం చేయండి. ఈ విధంగా చేయటం వల్ల అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. అలాగే ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. నిత్య దీపారాధన చేయటం అలవాటుగా మార్చుకోండి. మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. మీకు వీలైనంత వరకు మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా చేస్తే ఎన్నో రెట్ల అధిక ఫలితాన్ని భగవంతుడు మీకు అనుగ్రహిస్తాడు. చూశారు కదండి, జూలై మాసంలో తులారాశి వారి యొక్క జీవితంలో దూసుకొస్తున్న మార్పులు ఏంటో తెలుసుకున్నారు. ఏ ఏ అంశాల్లో మార్పులు చూడబోతున్నారో కూడా తెలుసుకున్నారు. ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుందో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.